ఎట్లా? ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నదా లేదా? ఇగో చూడుర్రి, ఈ అక్క బాధ చూడుర్రి ఒక్కసారి. మొత్తం శాంతం మునిగిపోయిన రైతన్న, మొత్తం మొత్తం మునిగిపోయింది. ఇక చూడుర్రి వడ్లు ఆరుగాలం. నాకు తెలిసి ఈ రైతుల కష్టం ఎట్లుంటుందో తెలుసా? ప్రతి ఒక్కరూ రైతు బిడ్డలమే. తల్లి గర్భంలో పిండాన్ని అంటే ఆ పసి పాపను 9 నెలల పాటు ఆ తల్లి ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటుందో, వీళ్ళు విత్తనం వేసే నుండి మళ్ళీ చేతికొచ్చే వరకు రైతన్న చేసేది కూడా ఆల్మోస్ట్ అలాంటి పోరాటమే. నిజంగా చెప్తున్నా. ఇప్పుడు చేతికొచ్చింది కొనుగోలు కేంద్రాల పోతే కొనకపాయే, తడిసే. ఇప్పుడు ఏం చేయమంటావు? వాళ్ళ ఇళ్ళల్లో ఏదన్నా శుభకార్యాలో, పెళ్ళిళ్ళో, లేకపోతే అప్లోడో అదో ఇదో ఉంటే ఎవరికి చెప్పుకోవాలి వాళ్ళు? మీరందరూ ఒక్కసారి ఆలోచించాలి రైతులారా, దయచేసి. చూడుర్రి, కొనుగోలు సెంటర్లలో తడిసిన ధాన్యం కానరాని అధికారులు, అధికార పార్టీ నేతలు ప్రచార ఆర్భాటాలు తప్ప వసతుల కల్పనలో నిర్లక్ష్యం, భరోసా కల్పించని రాష్ట్ర ప్రభుత్వం. చూడుర్రి, రోమ్ నగరం తగలపడిపోతుండే ఫిడేలు వాయించాడట నీరో చక్రవర్తి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా నీరో చక్రవర్తిని తలపిస్తున్నారు. రైతులు కష్టాలలో ఉంటే వాటిని పట్టించుకోకుండా ఎన్నికల ప్రచారంతో కాలం గడిపేస్తున్నారు. రైతుల కన్నీళ్లకు విలువే లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ఎన్నికల ప్రచారం తప్ప రైతుల ఓదార్పునిచ్చే చర్యలు కనబడటం లేదు. రేంబౌలు కష్టపడి రైతన్న పంట పండిస్తే ఇటు ప్రభుత్వం కరుణించక, అటు ప్రకృతి అనుగ్రహించక తీవ్రంగా నష్టపోతున్నాడు. అకాల వర్షాలతో తడిసిన ధాన్యం ముద్దవగా ఇప్పుడు ఆ తడిసిన ధాన్యాన్ని కొనేదెవరని రైతులు ప్రశ్నిస్తున్నారు. ఇక ధాన్యం కొనుగోలు సెంటర్లలో ఏర్పాటు చేసిన ప్రభుత్వం కొనుగోళ్లలో జాప్యం చేయడంతో రైతాంగం తీవ్రంగా నష్టపోయింది. ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. రోజుల తరబడి ఐకేపీ సెంటర్లలో ధాన్యాన్ని పెట్టడంతో అక్కడ సరైన వసతులు లేక రైతులకు నేడు ఈ పరిస్థితి ఎదురైందని కూడా మండిపడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇది తెలంగాణలో జరుగుతున్న పరిస్థితి. ఇంకా మీకు చూపెట్టాలన్నా ఇక చూడుర్రి, ఇక్కడ పెద్దపల్లి జిల్లా ఇది మెదక్ జిల్లా రామాయంపేట మండలం తోనిగన్ల గ్రామంలో మహిళా రైతుకు ధైర్యం చెప్తున్న మాజీ మంత్రి హరీష్ రావు. ఇక్కడ ఏం జరిగింది? ఇగో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాదు రైతులను టచ్ చేయి రేవంత్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. 6 గ్యారంటీలకు సంబంధించి టచ్ చేయి, మాట తప్పడం, అబద్ధాలు ఆడడం నీ నైజం, అబద్ధాలలో నీకు ఆస్కార్ ఇయ్యాలి, రైతులకు నువ్వు క్షమాపణ చెప్పాలి. ఇందిరాగాంధీ మోసం చేస్తే మెదక్ను కేసీఆర్ అభివృద్ధి చేశాడు, నిన్ను మెదక్కు రప్పించిన ఘనత కూడా కేసీఆర్ది. హరీష్ రావు ధ్వజం, బీఆర్ఎస్ గెలుపు ఖాయమని స్పష్టం చేసిన మాజీ మంత్రి. ఇక చూడుర్రి, ఈ పరిస్థితి ఎవరిది? రైతులది. మరి ఇప్పుడు రైతుల పరిస్థితి ఏంది? ఎవరు కొనాలి? ఏం కథ? తెలంగాణలో ప్రభుత్వాలు ఉన్నాయా, కూలిపోయినాయా? లేకపోతే తెలంగాణలో మంత్రులు ఉన్నారా లేదా? ఏమన్నా మత్తులో ఉన్నారా? మంత్రులందరూ మత్తులో ఉన్నారా? ఇప్పుడు వీళ్ళకు న్యాయం చేయాల్సిన మంత్రులు ఏడవేయండు, అధికారులు ఏడవేర్రు?
ఏదన్నా కంప్లైంట్ ఇస్తే చిటుక్కుమని కేసులు పెట్టేటోళ్ళు మరి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తుండు కదా సీఎం రేవంత్ రెడ్డి, జగ్గారెడ్డి, వాళ్ళ మీద ఎందుకు ఎఫ్ఐఆర్ నమోదు చేయరు? ఎన్నికల కోడ్ కదా, పోలీసు వాళ్ళు కూడా మనోళ్ళే అని చెప్పిండు కదా ఏకంగా ఆ స్పీచ్కు సంబంధించి. ఇగో ఇక్కడ పోలీసు వాళ్ళకు కూడా భయపడకండి చెప్పిండు, రాజ్యాంగాన్ని అవమానపరిచిండు. మరి అంతగానో మాట్లాడిన వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు ఏమైనాయా డీజీపీ గారు? మా మీద ఉత్తి పుణ్యానికి పోయి కేసులు పెడతావు కదా నువ్వు, పెట్టు మరి జగ్గారెడ్డి మీద పెట్టు. డీజీపీ పోలీస్ వ్యవస్థ మొత్తం అడుగుతున్నా, బస్తీ మీద సవాల్, బస్తీ మీద సవాల్. సంగారెడ్డి ఎస్పీని కూడా అడుగుతున్నా నేను, పోలీసు వాళ్లకు భయపడకండి అని ఒక జగ్గారెడ్డి చెప్తా ఉంటే ఆయన మీద ఎందుకు ఎఫ్ఐఆర్ నమోదు చేయరు మీరు? ఆయన మీద ఎందుకు ఎఫ్ఐఆర్ నమోదు చేయరు మీరు? ఎందుకు అధికారం రాజ్యం కింద బానిసలా మీరేమన్నా? కాదు కదా, ఆఫీసర్స్ కదా, చేయర్రి, సుమోటోగా కేసు నమోదు చేయర్రి, కోర్టుకు పోదాం పారి. చేయరు, వీళ్ళు ఎందుకు చేస్తారు? ఇగో ఈడ చంపుతా అంటేనేమో గాలిస్తుర్రట వాళ్ళ కోసం. ఇక మీటింగ్లకు